జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్ వచ్చింది. అటు మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్యంతో అకాల మరణం చెందిన తర్వాత బై ఎలక్షన్ కామన్ తప్పకుండా వచ్చేసింది.
అవును.
ఇప్పుడు అన్ని పార్టీలు పోటీలో ఉన్నాయి, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ.
అవునండి.
ఎవరు గెలిస్తే బాగుంటది, నియోజకవర్గ ప్రజలకి అందుబాటులో ఎవరు గెలిస్తే ఉంటారు, ఎట్లా ఉంటది మీరు అనుకుంటున్నారు? గత 3 దఫాలుగా మాగంటి గారు గెలిచారు.
అవును.
ఈసారి పోటీ కొంచెం బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ లా ఉంది.
అవునండి.
సో అటు నవీన్ యాదవ్ గెలిస్తే బాగుంటుందా, మాగంటి సునీత గెలిస్తే బాగుంటుందా, మీకేమనిపిస్తుంది?
నా పేరు శంకర్ అండి, దారా శంకర్. ఏ ఇబ్బంది ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ ఇష్యూ ఉన్నా, అది స్ట్రీట్ లైట్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఇంకో వాటర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, పెద్దవాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, కళ్యాణ లక్ష్మిలు కావచ్చు, అన్నీ ఆయన దగ్గరుండి మాకు చేపించిన రోజులు ఉన్నాయి. అందుబాటులో 24 అవర్స్ ఎప్పుడైనా అందుబాటులో ఉండే వ్యక్తి. ఒకవేళ ఆయన అందుబాటులో లేనప్పుడు కూడా మమ్మల్ని పరిగెత్తిస్తాడు. ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది, ఏ రోడ్లో ఏ డ్రైనేజ్ సమస్య ఉందా, ఏ ఇంటికి వాటర్ సమస్య ఉంది, స్ట్రీట్ లైట్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ప్రతి ఒక్క రేషన్ కార్డుల కానుంచి అన్నిటినీ మాకు ఆయన అందుబాటులో ఉండి మాకు చేపించాడండి.
సో ఇప్పుడు ఆయన తరపున వాళ్ళ వైఫ్ పోటీలో ఉన్నారు.
అవునండి, అవును.
ఆయన అటువైపు బలమైన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ నిలబెట్టింది ఒక స్థానికుడిగా.
అవునండి.
ఇద్దరి మధ్య పోటీలో ఎవరిది పై చేయి ఉంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ బలమైన అభ్యర్థి కాదండి, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ప్రజల సమస్యలు ఎవరు తీరుస్తున్నారు, అది కావాలి మనకు. బలమైన అభ్యర్థి నీ బలం నా బలం కాదు కదండి. పబ్లిక్ సామాన్య ప్రజలకి పథకాలు అందుతున్నాయా లేదా? మేము కేసీఆర్ గవర్నమెంట్ లో మాకు ప్రతి పథకం నేను చెప్పకూడదు కానీ సుమారు 30 పథకాలు ఉన్నాయి. 30 పథకాలు అమలు చేశాడు కేసీఆర్ సారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది.
420 హామీలు ఇచ్చారు, 6 గ్యారంటీలు ఇచ్చారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎన్నికల ప్రచార సమయంలో.
ఓకే ఓకే అండి.
అవేవి ప్రజలకు అందట్లేదు అంటారా?
6 చెప్పాడండి, 6 పథకాలు చెప్పాడు. వాటిల్లో ఉచిత బస్సు ఒకటి ఇచ్చాడు. ఎందుకు? ఆడవాళ్ళు చెప్పులతో కొట్టుకోవడానికి. అర్థమైందని మీరు చూస్తున్నారు. సీటు దొరకలేదని ఒక ఆమె పోయి ఇంకొక ఆమె చెప్పుతో కొడుతుంది. పెన్షన్ 2100, 200 ఉన్న పెన్షన్ కేసీఆర్ గారు 2100 చేశాడు. దాన్ని 4000 చేస్తానని హామీ ఇచ్చాడు. ఇచ్చాడండి, మీకు తెలియదా? ఎక్కడన్నా జరుగుతుందా? లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,116 మా కేసీఆర్ గారు పెట్టారు. ఆయన 1,00,116తో పాటి తులం బంగారం ఇస్తానన్నాడు. ఎక్కడన్నా జరిగిందండి? పెన్షన్ 4000 చేస్తానన్నాడు, లేదండి.
అంటే పాత పెన్షన్ 2000 సరిగ్గా వస్తుందా?
మహాలక్ష్మి ఇస్తానన్నాడు, పేద ప్రజలకి మహాలక్ష్మి ఆడవాళ్ళకి ఇస్తానన్నాడు 2500, అదే పోయిందండి. 6 పథకాల్లో ఒక్క గ్యారంటీ కూడా అమలు కాలేదండి.
సో అంటే ఇప్పుడు గత 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పరిపాలన చూశారు. తెలంగాణ వచ్చిన తర్వాత అది ఏర్పాటు కావాలి, కొంత స్టాండప్ కావాలి, ఆ తర్వాత వీళ్ళు డెవలప్మెంట్ స్టార్ట్ చేశారు. 10 ఏళ్ల తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ తొలిసారి అధికారంలోకి వచ్చింది. 2 సంవత్సరాలు గడిచింది. ఈ 2 సంవత్సరాల్లో ఏం డెవలప్మెంట్ కాలేదంటారా?
ఏ డెవలప్మెంట్ లే కాదండి. మీరు వెళ్ళండి, నేను కాదండి, మీరు వెళ్ళండి, మీరు ఎక్కడైనా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోండి. ఎక్కడైనా ఒక కాంగ్రెస్ పథకం అందిన ఇల్లు ఉందనంటే నేను ముక్కుకి నేల రాస్తానండి.
అది విషయం.
అంటే చాలా గ్రామాల్లో ప్రజలు చెప్తున్నారు కదా కొంతమంది, అంటే మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇల్లు వచ్చిందని చెప్పేసి, రేషన్ కార్డులు ఇచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కోటి మందికి రేషన్ కార్డులు ఇచ్చామని చెప్తా ఉన్నారు.
ఇల్లు ఓకే ఓకే, మీ మాటకు అడ్డుస్తున్నాను. ఇల్లు ఎవరు కట్టించారండి?
ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు జాగా ఉన్న వాళ్ళకి
ఇందిరమ్మ ఇల్లు అనేటివి ఇప్పుడు కేసీఆర్ 1,00,000 బెడ్రూమ్లు కట్టించాడు. వాటికి ఇందిరమ్మ ఇల్లు అని పేర్లు పెట్టి అప్పుడు ఉన్నప్పుడు ఇంచుమించు 60,000 చిల్లర బెడ్రూమ్స్ కేసీఆర్ గారు ఇచ్చారు. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగినాయి, మాగంటి గోపినాథ్ సార్ ఆధ్వర్యంలో జరిగినాయి. 68,000 పోను మిగిలిన ఏ అయితే ఉన్నాయో ఆ ఇల్లు ఇప్పటికీ ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేయకపోగా ఇప్పుడు ఎవరైతే శాంక్షన్ అయినాయో ఆ బెడ్రూమ్స్ కి వెరిఫికేషన్ కానీ పంపించి గత 6 నెలల నుంచి మాకు నరకం చూపిస్తున్నారు. ఆ ఇంట్లో లేకపోతే ఏదన్నా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తుందండి. మాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలండి. మా అత్తమ్మకి, మా సొంత అత్తమ్మకి డబుల్ బెడ్రూమ్ వచ్చిందండి. ఆమెకి చెయ్యి ఇరిగింది. చెయ్యి ఇరిగితే వెరిఫికేషన్కి వచ్చారు. అక్కడ వెరిఫికేషన్ లేకపోతే క్యాన్సిల్ చేస్తానని బెదిరిస్తున్నారు. ఈ విధంగా 6 నెలల నుంచి మమ్మల్ని నరకయాతన చూపిస్తున్నారు. అవి కట్టించింది ఎవరు? కేసీఆర్. వీళ్ళు కట్టించినట్టు కాంగ్రెస్ బిల్డప్ ఇచ్చుకుంటుంది.
సరే, ఈ ప్రభుత్వ పథకాలు ఇలా ఉంటే ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక గురించి మాట్లాడుకుంటే అటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం మొత్తం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార బలాన్ని మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి చూపిస్తారు.
మాట్లాడు.
బీఆర్ఎస్ దగ్గర ఏముందండి?
మాకు ప్రజల మద్దతు ఉంది. మేము చేసిన సంక్షేమ ఏ అయితే అందినాయో వాళ్ళే మాకు దైవంతో సమానం. వాళ్ళే మమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తారు. మాగంటి సునీత మేడంని అత్యధిక మెజారిటీతో మేము గెలిపించుకుంటాం.
అంటే ఆమెకు జనాలతో పరిచయం లేదు, ఎప్పుడు జనాల్లో తిరిగిన అనుభవం లేదు. నవీన్ యాదవ్ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాడు, యువకుడు అందుబాటులో ఉంటాడు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఒక పాజిటివ్ పాయింట్ తీసుకెళ్తుంది.
ఉందండి. లేదు లేదు లేదండి, ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉన్నారు. మాగంటి గోపినాథ్ సార్ ఉన్నారు, వాళ్ళ భార్య అందుబాటులో ఉంది. ఏదో ఆయన టైంకి అకాల మరణంతో మాకు మేడం అందుబాటులోనే ఉంది. అన్ని పనులు నేనున్నానని మాకు భరోసా ఇచ్చింది. మాకు బాగానే ఉందండి. ఈ పథకాల గురించి చెప్తాను వినండి.
అంటే ఏం చెప్పాలి
మేము పెట్టిన పథకాలు చెప్తాను, కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన పథకాలు చెప్తాను. మర్చిపోతానని ఒక లిస్ట్ రాసుకున్నాను, చెప్తాను వినండి.
చెప్పండి.
రైతు బంధు, మిషన్ భగీరథ, కేసీఆర్ పెట్టిన డెవలప్మెంట్స్, హరితహారం, గొర్రెల పంపిణీ, TS iPASS, T hub, Annapurna, 6 కిలోల రేషను, ఓవర్సీస్ స్కాలర్షిప్స్, ఆరోగ్యలక్ష్మి, 24 గంటల విద్యుత్తు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కంటి వెలుగు ప్రాజెక్టులు, కేసీఆర్ కిట్టు, గురుకులాలు అంటే రెసిడెన్షియల్ స్కూల్స్, గ్రామ పంచాయతీల్ని తండాలు ఉన్నాయి కదండి, తండాలని గ్రామ పంచాయతీలకు తీశాడు, చేశాడు, జిల్లాలు విభజించాడు, డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చాడు, బీసీ సంక్షేమ నిధులు ఇచ్చాడు, దళిత బంధు ఇచ్చాడు, బస్తీ దవాఖానాలు, డిపార్ట్మెంట్స్ కోసం ఇన్నోవా కార్స్ ఇచ్చారు.
కేసీఆర్ గారు పెట్టిన పథకాలు. ఓకే. అవును అవును. అవును
ఏ సిస్టమ్ లేదు, ఏ గవర్నమెంట్ చేయలేదండి డిపార్ట్మెంట్ పోలీసులకి.
అవును
నెక్స్ట్ పోలీస్ హెడ్ క్వార్టర్ కట్టించాడు, సెక్రటేరియట్ కట్టించారు, యాదగిరి టెంపుల్ కట్టించాడు.
అవును.
చేపల పిల్లలు, చేప పిల్లలు ఉన్నాయి కదా, ఆ పంపిణీ చేశాడు.
చెరువుల్లో చేప పిల్లలు.
5 రూపాయలకి భోజనం, ఏ లేబర్ వెళ్ళండి అన్నపూర్ణ అని పథకం పెట్టి 5 రూపాయలకు భోజనం కూడా పెట్టాడండి.
ఇందిరమ్మ క్యాంటీన్లతో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పెడుతుంది.
మా పేరు మార్చుకున్నారండి. 5 రూపాయలకి పెట్టింది ఎవరు? ఇందిరమ్మని పెట్టాల్సిన అవసరం లేదండి. మేము పెట్టుకున్నామా? కేసీఆర్ 5 రూపాయల భోజనం అని పెట్టుకున్నాం మేము? లేదే. అన్నపూర్ణ అని పెట్టుకున్నాం ఆ పథకం పేరు. 5 రూపాయలు పెట్టి మా కేసీఆర్ సారు. నెక్స్ట్ మిషన్ కాకతీయ 30 పథకాలు చెప్పాను.
అవును.
నెక్స్ట్ వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు మహాలక్ష్మి పథకం పెట్టారు 2500, ఇప్పటి వరకు లేదు.
చెప్పండి.
పెన్షన్ 2000 నుంచి 4000 చేస్తానన్నారు, లేదు. భూమి లేని నిరుపేదలకు 12,000 ఇస్తానన్నారు, లేదు. 10th pass అయితే 10,000 ఇస్తానన్నారు, లేదు. నిరుద్యోగ భృతి ఇది లేదు.
అవును.
పిహెచ్డి చేస్తే 5 లక్షలు ఇస్తానన్నారు, లేదు. చదువుకునే అమ్మాయిలకి ఫ్రీ స్కూటీ ఇస్తానన్నారు, లేదు. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు మేము ఇచ్చింది అది, దానికి యాడ్ చేసి తులం బంగారం ఇస్తానని ఎలక్షన్ హామీలు ఇచ్చారు, దాన్ని తుంగలో దొక్కారు. రాజీవ్ యువ వికాసం అని లోన్లు పెట్టాడు ఈ మధ్య రీసెంట్ గా. ఒక్కరికి 1,00,000 నుంచి 4 లక్షలు ఇస్తానని పెట్టాడు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా. అవన్నీ అప్లికేషన్లు తీసుకున్నారు, తీసుకెళ్లి చెత్తబుట్టలు వేసేసారు. ఒక్కరికి అందిందేమో మీరు కనుక్కోండి. Next corporations, SC corporation, ST corporation, minority corporation, BC corporation ఏ లోన్స్ లేవండి 2 సంవత్సరాల నుంచి ఎవరికి ఇవ్వలేదు. నెక్స్ట్ డబుల్ బెడ్రూమ్స్ వచ్చిన వాళ్ళకి అక్కడ ఉండలేదంటే ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి బయటకు వచ్చేసి వాటిని రిటర్న్ తీసేసుకుంటున్నారు. నెక్స్ట్ మరీ ముఖ్యంగా హైడ్రా పేరుతో పేదల ఇల్లు కూల్స్తున్నారు, కానీ ఎవరైనా వాళ్ళకి సంబంధించిన లీడర్లు ఇల్లు కూలుస్తున్నారండి? ఎక్కడ కూల్చారో చెప్పండి. పెద్ద పెద్ద లీడర్లు కూల్చడం లేదు.
నాగార్జున ఇల్లు కూల్చారు. నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చారు.
ఎన్కన్వెన్షన్ సెంటర్ అది గవర్నమెంట్ పరిధిలో ఉంది కాబట్టి ఆయన ఇచ్చాడు తెలివిగా. పేదల ఇల్లు కూల్చేశాడు పెద్ద పెద్దలు. మరి మిగతా ఎంఐఎం పార్టీ వాళ్ళ కూలవలేదే, కూల్చలేదు కదా. నెక్స్ట్ ఎంతసేపటికి అసెంబ్లీకి రమ్మంటున్నారు ఎవరిని?
కేసీఆర్.
కేసీఆర్ సార్ని. సమస్యలపై మాట్లాడుతున్నారు. కేటీఆర్ సార్ వస్తే, కేటీఆర్ సార్ హరీష్ రావు వచ్చి సార్ వస్తేనే ప్రశ్నలకే మీరు జవాబు చెప్పలేకపోతున్నారు. ఇంకా కేసీఆర్ సార్ రావాలా మీకు? వీళ్ళిద్దరు సరిపోతారు కదా, కేటీఆర్ సారు హరీష్ రావు సరిపోతారు కదా మీ సమాధానం చెప్పడానికి. మీరు చేసిన డెవలప్మెంట్లకి ఏం డెవలప్మెంట్లు చేశారని మీరు మళ్ళీ ఆయన పెద్ద ఆయన రమ్మంటున్నారు చెప్పండి, నాకు తెలియక అడుగుతాను.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో అందులో సెటిలర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
అవునండి, అవునండి.
వాళ్ళందరి మద్దతు ఎటువైపు ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళందరూ బీఆర్ఎస్ కి మద్దతు అండి. సెటిలర్స్ మొత్తం బీఆర్ఎస్ కి మద్దతే. మీరు చూస్తుండండి, మళ్ళీ ఇక్కడ విన్ అయ్యేది బీఆర్ఎస్ఏ, మళ్ళీ ఎమ్మెల్యే గారు అయ్యేది మాగంటి సునీత మేడమే. ఇది కన్ఫర్మ్ అండి.
రైట్.